హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పాతకాలం నాటి పద్ధతిలో ఆవిటి కుడుములు. ఎంతో బలాన్నిచ్చే ఈ ఆవిరి కుడుములు డైలీ ఒక్కటి తింటే చాలు, చాలా స్ట్రాంగ్గా ఉంటాము. ఈ ఆవిరి కుడుములు ఇప్పటి వరకు ట్రై చేయని వారు కూడా ఈజీగా చేసుకోగలిగేటట్లు రెండు ఈజీ పద్ధతుల్లో చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఒక కప్పు పొట్టు మినపప్పును తీసుకున్నాను. వెయిట్కి వచ్చేసి పావు కేజీ. ఒక కప్పు మినపప్పుకి పావు కప్పు ముడి బియ్యం తీసుకోవాలి. ఈ ముడి బియ్యం ప్లేస్లో కావాలంటే మీరు నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక 3-4 సార్లు నార్మల్ వాటర్తో కడుక్కొని తీసుకోవాలి. ఇలా నీట్గా కడుక్కున్న తరువాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకొని 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. 6 గంటలు నానిన తర్వాత మరొక 2-3 సార్లు కడుక్కొని వాటర్ అంతా వడపోసుకొని ఈ మినప్పప్పును మెత్తగా రుబ్బుకోవాలి. నేను మినప్పప్పు పొట్టు ఒక 40% మాత్రమే తీసేసాను, 60% పొట్టు ఉంచుకున్నాను. పొట్టుతో పాటు యూజ్ చేసుకుంటే మంచిది కాబట్టి నేను ఎక్కువగా ఇలానే యూజ్ చేసుకుంటాను. ఇలా పొట్టుతో పాటు రుబ్బుకోవడం వల్ల ఆవిటి కుడుము కలర్ అంతా తెల్లగా ఉండదు, కానీ రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇలా రోట్లో రుబ్బుకున్న పిండితో ఆవిటి కుడుములు చాలా బాగుంటాయి. ఈ పిండి రుబ్బడానికి నాకు 10 నిమిషాల టైం పట్టింది. ఈ ఆవిటి కుడుముల పిండి, ఇడ్లీ పిండిలను ఇలా రోట్లో ఈజీగా చాలా త్వరగానే రుబ్బుకోవచ్చు. ఎక్కువ టైం ఏమీ పట్టదు. అలాగే మనకి మంచి ఎక్సర్సైజ్ లాను ఉంటుంది. ఇలా కాకుండా మిక్సీ పట్టుకునేటట్లయితే జార్లో కొంచెం కొంచెం పప్పు వేసుకొని వాటర్ తక్కువ పోసుకొని పిండిని చాలా స్మూత్గా ఇలా రుబ్బుకోవాలి. ఆవిటి కుడుముల పిండి ఇడ్లీ పిండి అంతా లూజ్గా కాకుండా ఇలా కొంచెం ప్లఫీగా చిక్కగా ఉండాలి. ఇలా రుబ్బుకున్న పిండిని అంతటిని ఒక బౌల్లోనికి తీసుకొని ఇప్పుడు ఇందులోనికి సరిపడినంత సాల్ట్ను వేసుకొని ఈ సాల్ట్ పిండికి ఈవెన్గా పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆవిటి కుడుమును ఉడికించుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని అందులో 1.5 గ్లాసుల వాటర్ని పోసుకోవాలి. తరువాత ఒక మంచి కాటన్ క్లాత్ని తీసుకొని దానిని ఒకసారి వాటర్లో తడిపి వాటర్ అంతా పిండుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని వాటర్ పోసుకున్న బౌల్ పైన ఇలా వేసుకోవాలి. ఈ క్లాత్ నుంచే ఇలా ఒక తాడులా మరొక ముక్క కట్ చేసుకొని తీసుకొని దీనితో మనం బౌల్ పైన వేసుకున్న ఈ క్లాత్ జారిపోకుండా బిర్రుగా ఉండేటట్లు కట్టుకోవాలి. ముడి వేసుకున్న తరువాత మిగిలిన ఈ తాడులను దగ్గరికి ఇలా మడిచి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాక మధ్యలో క్లాత్ మరీ లూజ్గా అనిపిస్తే ఇలా సైడ్ క్రిందికి ఉన్న క్లాత్ని పట్టుకొని కొంచెం క్రిందికి లాగితే ఈ మిడిల్లో క్లాత్ టైట్గా ఇలా అవుతుంది. ఈ పిండిని మనం తీసుకున్న బౌల్ అంచుల మీదకి రాకుండా అంచుల లోపలే ఇలా పలుచుగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండిని మరీ మందంగా వేసుకోకూడదు. మనం ఇడ్లీ ఎంత మందంలో వేసుకుంటామో ఈ పిండిని కూడా అంత మందంలోనే వేసుకోవాలి. ఇప్పుడు చేతిని ఒకసారి వాటర్తో తడుపుకొని పిండి పైన సమానంగా ఉండేటట్లు ఇలా నెమ్మదిగా తట్టుకోవాలి. ఇప్పుడు ఈ అంచుల వెంబడి ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఆవిరి కుడుము పిండి పైన ఇలా వేసుకోవాలి.
ఇలా సైడ్లలో క్లాత్ అస్సలు వేలాడకుండా పైకి మడుచుకోవాలి. ఇక ఈ పాత్రని స్టవ్ మీద పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆవిరి కుడుము ఉడికేటప్పుడు పైన ఇలా ఒక ప్లేట్ని బోర్లించుకోవాలి. 5 నిమిషాల తర్వాత పైన ప్లేట్ తీసి ఆవిరి కుడుము ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చేతికి పిండి పిండిగా తగలలేదు అంటే రెడీ అయినట్లే. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని పైన ఉన్న ఈ క్లాత్ని ఇలా తీసుకోవాలి. తరువాత ఒక ప్లెయిన్ గరిటెతో ఆవిరి కుడుమును క్లాత్ నుంచి సపరేట్ చేసుకొని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇక ఆవిరి కుడుమును మరొక పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వాటర్ పోసుకున్న పాత్ర పైన ఇలా ఒక జాలీ గిన్నెను పెట్టుకొని ఇప్పుడు వాటర్తో తడిపిన కాటన్ క్లాత్ని ఈ జాలీ గిన్నెలో ఇలా పరుచుకోవాలి. ఇప్పుడు దీని మధ్యలో ఆవిరి కుడుముల పిండిని వేసుకొని పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పిండిని కింద వాటర్ పోసుకొని పెట్టుకున్న పాత్ర అంచుల వరకు స్ప్రెడ్ చేసుకోవాలి. తరువాత ఈ క్లాత్ అంచులను పిండి మీద ఇలా వేసుకోవాలి. తరువాత దీనిపైన ఒక ప్లేట్ని బోర్లించుకొని ఫ్లేమ్ ఆన్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఈ పద్ధతిలో ఆవిరి కుడుములను ఇప్పటి వరకు ట్రై చేయని వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఈ మెథడ్లో పాత్రకి క్లాత్ని కట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంతేకాకుండా ఒక 2 కాటన్ క్లాత్లను రెడీగా ఉంచుకుంటే ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే మనకు కావలసినన్ని ఆవిరి కుడుములను రెడీ చేసుకోవచ్చు. ఈ ఆవిరి కుడుములను మంట ఏ ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి అనేది మనం స్టవ్ మీద పెట్టుకున్న పాత్ర వెడల్పును బట్టి ఉంటుంది. తక్కువ వెడల్పు ఉన్న పాత్ర తీసుకుంటే ఫ్లేమ్ తక్కువగా పెట్టుకోవాలి. బాగా వెడల్పు పాత్ర తీసుకుంటే ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలి. ఆవిరి కుడుములు ఇప్పటి వరకు ట్రై చేయని వారి కోసం ఇంత క్లియర్గా చెప్తున్నాను. మీకు ఆల్రెడీ ఐడియా ఉంటే ఈ కొంచెం స్కిప్ చేయండి. పాతకాలం నాటి పద్ధతిలో ఎంతో బలాన్నిచ్చే మెత్తటి ఆవిటి కుడుములు. ఈ ఆవిరి కుడుములు పెరిగే పిల్లలకి, పెద్దవారికి, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి, అంతేకాకుండా డెలివరీ తరువాత కూడా బాలింతలు డైలీ ఒక్క ఆవిరి కుడుము తింటే చాలా మంచిది. చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.